గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీ అడ్డా అని చెప్పవచ్చు. పొన్నూరు నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం అభ్యర్థి గెలుపు ఖాయం అంటున్నారు మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి 1983 మరియు 1985లో స్వర్గీయ ధూళిపాల వీరయ్య చౌదరి విజయం సాధించి మంత్రి పదవి కూడా చేసిన సందర్భం ఉంది. తండ్రి బాటలో తనయుడు ధూళిపాల నరేంద్ర కుమార్ ఇప్పటి వరకు 6 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 5 సార్లు విజయం సాధించారు. ఇప్పుడు ఏడోసారి ఎన్నికల బరిలోకి వెళ్తున్నారు ధూళిపాల నరేంద్ర కుమార్. గత 5 సంవత్సరాలుగా ysrcp అవినీతిలో మునిగిపోయింది. వైసీపీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య గ్రావెల్ మాఫియాగా మారిపోయాడంటున్నారు ధూళిపాల నరేంద్ర కుమార్. గుంటూరు పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ మరియు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తెలుగుదేశం క్లీన్ స్వీప్ చేయబోతోందంటున్నారు ధూళిపాల నరేంద్ర కుమార్. 2024 ఎన్నికలలో ysrcp నాయకులకు గుంటూరు కారం దెబ్బ ఏంటో మేం చూపిస్తాం అంటున్న ధూళిపాల నరేంద్ర కుమార్తో మా special correspondent Kondalarao face to face.
గుంటూరు పార్లమెంటు పరిధిలో పొన్నూరు నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న సందర్భం ఉంది. గతంలో ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారు కావచ్చు, ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు కావచ్చు, ఇద్దరు కూడా ఎన్నోసార్లు అంటే ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేసిన సందర్భం ఉంది. ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 5 సార్లు విజయం సాధించారు. గతంలో కూడా డబుల్ హ్యాట్రిక్ కూడా సాధించాల్సి ఉంది, చిన్న దాంట్లో చేజారిపోయిన సందర్భం అయితే ఉంది. ఈసారి ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు ఏడోసారి పొన్నూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న సందర్భం అయితే ఉంది. అయితే ప్రజల్లోకి వెళ్తున్న సందర్భంలో ఎలాంటి ప్రజల నుంచి సమస్యలు ఎదురవుతున్నాయి దాని మీద మనతో మాట్లాడటానికి ధూళిపాళ్ళ నరేంద్ర గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఏడోసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు, ప్రజల్లో మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి?
ముఖ్యంగా ఏంటంటే గత 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో అభివృద్ధిని గాలికొదిలేసి దోపిడీ పాలన రాష్ట్రంలో ఎలా కొనసాగించారో నియోజకవర్గంలో కూడా ఆ విధమైన దోపిడీ పాలన కొనసాగింది. ఎన్నో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, రైతుల కష్టాల్లో ఉన్నప్పుడు రైతులను ఆదుకోకుండా ఏ కార్యక్రమం అయినా మా దోపిడీ కోసం అనే విధంగా పలు రకాలుగా కొత్త కొత్త మార్గాలు ఎంచుకొని దోపిడీలు చేశారు. వాటన్నిటి మీద మేము ఎన్నో సందర్భాల్లో పోరాటం చేయడం జరిగింది. అటు హౌసింగ్ కావచ్చు, లేకపోతే పంట నష్టపరిహారం కావచ్చు, వివిధ అంశాల మీద మేము పోరాటం చేసాం. అలాగే వేసిన రోడ్లు పోయిన దాని మీద కానీ వీటన్నిటి మీద. కానీ ఇవాళ ముఖ్యంగా ఏంటంటే ఈ ఏవైతే మేము ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో మేము చేసిన వివిధ పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యాన్ని కలిగించినాయి. ఇవాళ ప్రజలందరూ కూడా ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చారు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలనే నిర్ణయానికి ప్రజలు రావటం జరిగిందని స్పష్టంగా మొన్న జరిగిన 3 పార్టీల సభ ద్వారా, ఎన్డీఏ కూటమి సభ ద్వారా స్పష్టమైంది.
సార్, ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాడు రోసయ్య, నిన్న ప్రెస్ మీట్లో అవినీతి అంటే తెలుగుదేశం పాలనలో జరిగింది, మా పాలనలో అభివృద్ధి తప్ప అవినీతి ఎక్కడా కూడా లేదు, గ్రావెల్ కూడా మేము మాఫియా అని వాళ్ళు చెప్తున్నారు కానీ గ్రావెల్ మాఫియా ఎక్కడా కూడా జరగలేదని చెప్తున్నారు. దీని మీద మీరేమంటారు?
నేను అనేది ఒకటే, కళ్ళకు కనపడినా కూడా బుకాయించగలిగే ధైర్యం కానీ, అబద్ధాన్ని నిజమని చెప్పే ధైర్యం కానీ ఎవరికైనా ఉందంటే వైకాపా పార్టీ నాయకులకి, అభ్యర్థులకు మాత్రమే ఉంది. ఎందుకంటే అదేమి మేము గ్రాఫిక్స్ కాదు. అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కళ్ళకి గతంలో నేను వెళ్ళిన దానికి, నిన్న ఎంపీతో వెళ్ళిన దానికి అప్పటికంటే ఇంకెక్కువ తవ్వారు. హైకోర్టులో ఎస్సీ ల్యాండ్స్ మీద హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన అక్కడ సీసీ కెమెరాలు పెట్టుకొని నిరాటంకంగా రాత్రిపూట వందల లారీలు తరలిస్తూ ఉన్నారు. అంటే ఇదంతా నేను అనేది అధికారంలో ఉన్న వాళ్ళ యొక్క ఆశీస్సులు కనుసన్నలోనే జరుగుతుందనే మాట జగమెరిగిన సత్యం. కళ్ళ ముందు కనపడతా ఉందని కూడా బుకాయించగలిగే ధైర్యం ఎవరికన్నా ఉందంటే వాళ్ళకే ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఏ చెట్టును అడిగినా, పుట్టను అడిగినా, ఏ ఇంటి తలుపు తట్టినా రోసయ్య గారు అవినీతి గురించి కథలు కథలుగా చెప్తారు. కాబట్టి అటువంటి ఆయన్ని ఎక్కువ దోపిడీ చేశారని చెప్పి దానికి ప్రమోషన్ ఇచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన్ని నిలబెట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ దోపిడీ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎలా దోపిడీ చేస్తూ ఉన్నాడో ఆయన వారసత్వాన్ని తీసుకుని నియోజకవర్గంలో పలు రకాలుగా దోపిడీ చేశారు. కాబట్టి ఆ దోపిడీ వారసత్వాన్ని కొనసాగించే విధంగా ఎంపీ టికెట్ ఇచ్చి గుంటూరు పార్లమెంట్కి నిలబెట్టడం జరిగింది. కాబట్టి గుంటూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు విఘ్నులైన వాళ్ళు. ఇటువంటి దోపిడీదారులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ గుంటూరు జిల్లా ప్రజానీకం తరిమి కొట్టడం ఖాయం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సేవకుడిగా ముందుకు వచ్చిన చంద్రశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ అభ్యర్థిగా గెలుస్తాడు.
పెమ్మసాని చంద్రశేఖరు ఆయన అమెరికాలో నుంచి వచ్చాడు, ఇక్కడ పరిస్థితులు అతనికి ఏమీ తెలియదు, మేము ఇక్కడ గుంటూరు కారం మేమే విజయం సాధిస్తాము, గుంటూరు కారం దెబ్బ చూపిస్తానని రోసయ్య నిన్న సవాల్ చేసిన పరిస్థితి ఉంది.
గుంటూరు కారాన్ని ఎలా దోచుకోవాలి, గుంటూరు కారాన్ని అడ్డం పెట్టుకొని ఎలా బెదిరింపులు చేయాలి, ఎలా ఆస్తులు లాక్కోవాలి, ఎలా రౌడీలను పంపించాలి, ఎలా దాన్ని పదవిని అడ్డం పెట్టుకొని కోట్లు ఎలా వసూలు చేయాలి, ఎలా బెదిరించాలి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవడన్నా డబ్బులు అడిగితే, ఇవన్నీ గుంటూరు కారం పేరుతో ఆయన చేసిన అరాచకాలు ఓ పుస్తకం రాయొచ్చు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కసారి ఓట్లు వేసుకున్న తర్వాత పొన్నూరు నియోజకవర్గంలో చేసిన దోపిడీ ప్రతి గ్రామంలో ప్రతి చోట ఆయన దోపిడీ స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఏంటంటే ఏదైనా ఇటువంటి దోపిడీ పాలనకి ఆయన గుంటూరు కారం ఖచ్చితంగా గుంటూరు కారం దెబ్బేంటనేది ఈ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో ప్రజలు చూపిస్తారు. 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారు, ఎంపీ కూడా గెలుస్తారు. దాని ద్వారా ప్రజలు వీళ్ళ మొహాలను కారం కొట్టడం ఖాయం.
సార్, అదే నిన్న రామాంజనేయులు అక్కడ వెళ్ళారు పార్టీ ఆఫీస్ కాడికి, వాలంటీర్ల చేత పని చేయిస్తే డబ్బులు పంచుతున్నాను అనే దాని మీద రామాంజనేయులు కారు మీద కానీ కార్యకర్తల మీద కానీ దాడి జరిగింది. ఈ దాడులు మీరు ఎలా చూస్తారు?
ముఖ్యంగా ఏంటంటే వాలంటీర్లు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం చేత జీతాలు ఇప్పిస్తూ వైకాపా నాయకులు ఏమో అంటున్నారు, వాళ్ళు జేబులో మనుషులాగా భావిస్తూ ఉన్నారు. ప్రభుత్వ జీతం ఇస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం కింద పనిచేయాల్సిన వాలంటీర్లు పార్టీకి ఎలా చేస్తారు, అలా చేయకూడదని ఎలక్షన్ కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన ఒక పత్తిపాడు కాదు. మా దగ్గర కూడా 3 మండలాల్లో మీటింగులు పెడితే దాని మీద మరి మేము కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది ఆర్ఓకి. ఎందుకంటే వాలంటీర్లు ఒకవేళ నిజంగానే వాళ్ళు వాలంటీర్ల పదవద్దు అనుకుంటే రిజైన్ చేయొచ్చు, బయటకు వచ్చి వైకాపా పార్టీకి పనిచేయచ్చు. కానీ వాలంటీర్ ద్వారా ప్రభుత్వ జీతం తీసుకుంటూ అధికార పార్టీకి పనిచేసే ప్రక్రియలో దీన్ని అధికార దుర్వినియోగం కింద వస్తుంది. అధికార పార్టీ నాయకులు అభ్యర్థులు ఏమనుకుంటున్నారంటే ఇంకా మేము అధికారంలో ఉన్నాం, అధికారులు మా చెప్పు చేతల్లో ఉన్నారనే దృక్పథం ఎక్కువగా కనపడతా ఉంది. దాని మీద ఎక్కడైతే ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయో ఆ ఉల్లంఘనల మీద మేము కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే రామాంజనేయులు గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకంటే ఆర్డీఓలు కానీ కలెక్టర్లు కానీ స్పందించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మీటింగ్లు పెట్టారని ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు సంబంధిత అధికారులు మేమేదో ఎలక్షన్ కమిషన్ కింద ఇంతమంది నేసాం, ఎంక్వైరీ ఆఫీసులు, స్క్వాడ్లు, వీళ్ళు అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళని తీసుకెళ్ళి ఇది చేయాల్సిన అవసరం ఉంది కదా. మరి అటువంటి సభలు నియంత్రించాల్సిన అవసరం ఉంటే నియంత్రించకుండా ప్రతిరోజు కొనసాగించే విధంగా చేసినప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తున్న వాలంటీర్లని మీరు వాలంటీర్లు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అడిగితే దాని మీద దౌర్జన్యం చేసే ప్రక్రియ, మరి రామాంజనేయులు గారి కారు మీదే దౌర్జన్యం చేసిన ప్రక్రియ మనం చూడటం జరిగింది. ఇది ఎందుకంటే అధికార దుర్వినియోగానికి పరాకాష్ట ఈ రాష్ట్రంలో పలు సంఘటనలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అధికారాన్ని ఇంకా కొంతమంది అధికారులు అధికారంలో వైకాపా మత్తులో ఉన్న అధికారులకు ఆ మత్తు వదిలిచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
సార్, గుంటూరు పార్లమెంటు క్లీన్ స్వీప్ చేయబోతున్నారా ఈసారి మీరు?
ఖచ్చితంగా గుంటూరు parliament Telugu Desam party clean sweep చేస్తే వైకాపా నాయకులు అధికారం ఉందని ఎన్ని రకాల ఎత్తులు జిత్తులు దుర్వినియోగాలు అక్రమాలకు పాల్పడాలనే ప్రయత్నం చేసినా ప్రజల యొక్క సహకారంతో వాటన్నిటిని తిప్పికొట్టి బ్రహ్మాండంగా ఈ పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ 7 స్థానాలు గెలుచుకొని ఎంపీ స్థానాన్ని కూడా మేము గెలుచుకుంటాం.
గుంటూరు పార్లమెంటు పరిధిలో 7 స్థానాలు గెలుచుకొని క్లీన్ స్వీప్ చేస్తానంటున్నారు ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా ప్రభుత్వం దగ్గర జీతాలు తీసుకుంటూ పార్టీకి అనుకూలంగా వాలంటీర్లు వ్యవహరిస్తున్న తీరు కూడా మంచి పద్ధతి కాదు అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పొన్నూరు నియోజకవర్గంలో గ్రావెల్పై అవినీతి పోరాటం చేసిన సందర్భం అయితే ఉంది. ఎన్నోసార్లు చేసి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకున్న పరిస్థితి అయితే ఉంది. ధూళిపాళ్ళ నరేంద్ర గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, పొన్నూరు.